Audio Jungle.
Forest department officials వచ్చినా కూడా ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ను కాదని రోడ్లు వేస్తా ఉంటే, వాళ్ళని తిట్టి రోడ్లు వేస్తా ఉంటే ఏ కేసు ఈ ఈ ఎమ్మెల్యే మీద పెట్టల. ఆ ఫారెస్ట్ అధికారులను కూడా బహుశా తిట్టిండొచ్చు. ఆ రోజు పెట్టింటే బహుశా ఈ పరిస్థితి ఉండేది కాదేమో అధ్యక్ష. అధ్యక్ష, ఇదే ఎమ్మెల్యే అంగన్వాడీ మహిళలను అన్యాయంగా నోటికొచ్చినట్టుగా తాను మాట్లాడినప్పుడు ఆ అసభ్య పదజాలానికి అంగన్వాడీ మహిళలంతా కూడా చివరకు ధర్నాలు చేసే పరిస్థితులు, స్ట్రైకులు చేసే పరిస్థితులు వచ్చారు అధ్యక్ష. ఆ రోజు ఇదే ఎమ్మెల్యే ఆ రకంగా మాట్లాడినప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు అదే ఎమ్మెల్యేను పిలిచి గట్టిగా మందలించిందంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కదా అధ్యక్ష. అధ్యక్ష, చివరకు మొట్టమొదట కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో
Prabhakar, Chintamaneni Prabhakar, Chintamaneni Prabhakar, the M L A which you have mentioned. Yes.
అధ్యక్ష, గౌరవ ప్రతిపక్ష నాయకులు నోటికి అద్దు అదుపు లేకుండా అసత్యమైనటువంటి మాటలు, సత్యదూరమైనటువంటి మాటలు, సత్యమే వజయతే అని చెప్పి మనం ఎదురుగుండా పెట్టుకుంటే ఈయన అసత్యాలను చెప్తా ఉన్నాడు అధ్యక్ష. నేను ఒక్కొక్కటిగా మాట్లాడమనండి. వనజాక్షి గారిని నేనేం దుర్భాషలాడలా. ఆమె ఒక డ్వాక్రా మహిళతో గొడవ పడతా ఉంది. డ్వాక్రా మహిళలు ఆమె జరిగిన సంఘటనలో నన్ను ఈ టీవీ, ఈ పేపరు అల్లరి చేసి ఆయన ఇక్కడ అసెంబ్లీలో లేవనెత్తుతున్నాడు. అది అయిన తర్వాత ఒక అసెంబ్లీ సమావేశం అయింది. అప్పుడు ఈయన ఎక్కడ పడుకున్నాడు అధ్యక్ష? అప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయాడు?
మరి సహకరించి కన్స్ట్రక్షన్ నిర్మాణంలో కానీ పట్టిసీమ ప్రాజెక్టు కూడా అధ్యక్ష సంవత్సర కాలం ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పటికీ కేవలం ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో ఒకటి రెండు సార్లు దగ్గర దగ్గర పది సార్లు రావటం వల్ల అక్కడ ఉన్న అధికారులను కానీ ఏజెన్సీలను అందరినీ కూడా పనులు పరిగెత్తించడం వల్ల కేవలం ఐదున్నర నెలల్లో ఐదు పంపుల ద్వారా పట్టిసీమ గోదావరి జలాలు.
ఎక్కడా చేయని విధంగా ఒక బ్రహ్మాండమైన స్ఫూర్తిదాయక చిహ్నంగా ఒక మెమోరియల్గా ఇది తయారవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అంబేద్కర్ గారిని గౌరవించడం కోసం అనేక విధాలుగా ప్రయత్నం చేశారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారి నాయకత్వంలోని నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అంతవరకు అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వకపోతే ఫస్ట్ టైం భారతరత్న అవార్డు ఇప్పించింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.